లేకపోవడం ఎక్కువ ఉన్నారు. అప్పటికి ఇప్పుడు పదేళ్ళ కింద చూస్తే ఎక్కడో ఒక్కొక్కళ్ళు ఉండేవారు.
పత్రీజీ ధ్యాన మహాయాగం రెండో రోజు స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ జీకే గారి వాళ్ళ టీం తాలూకా క్లాసెస్ అన్నీ ఇవ్వబడుతున్నాయి. అందులో కాసేపు ధ్యానం అయింది. ఇప్పుడు లక్ష్మి గారు ధ్యాన మాతృత్వం ఎంతో వివరంగా పిల్లల్ని ఎలా పెంచాలి, ప్రెగ్నెన్సీతో ఉన్న దగ్గర నుంచి ఎలా ఉండాలి అనే విషయాలన్నిటి మీద చక్కటి అవగాహన ఇస్తున్నారు. ప్రతి ఒక్కరూ వీడియో చూడండి, పిఎంసి లైవ్ వస్తుంది. అలా మీరు అద్భుతంగా చూస్తూ ఇక్కడ కార్యక్రమాలను ఎంజాయ్ చేయండి. మేడం గారు కంటిన్యూషన్ చేయండి.
Thank you అండి, thank you. ఇటువంటి పిల్లలు రావడానికి గల కారణం ఎక్కడ మొదలవుతుందంటే, అంటే స్త్రీలలో ఎన్నో సమస్యలు అంటే అమ్మాయి మెచ్యూర్ అయిన దగ్గర నుంచే తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలి. ఏం చేస్తామంటే ధ్యానం నేర్పించడమే మెయిన్. ఎప్పుడైతే పిల్లలు పది పది సంవత్సరాల నుంచి చక్కగా ధ్యానం చేయడం మొదలు పెడతారో వాళ్ళలో ఎక్కువ రోజులు బ్లీడింగ్ అవ్వడం కానీ, కడుపు నొప్పి రావడం కానీ, బ్యాక్ పెయిన్, నడుము నొప్పులు రావడం కానీ, లేదా తర్వాత తర్వాత ఇప్పుడు ఈవేళ రేపు చాలా మంది పిల్లలకి నీళ్ళు కాయలు వస్తున్నాయి, గర్భసంచి మీద కాయలు రావడంతో పిల్లలు లేటుగా పుడుతున్నారు. మనందరికీ తెలుసు. చాలా మంది ఆరేళ్ళు, ఎనిమిదేళ్ళు, పదేళ్ళు అయిన తర్వాత పిల్లలు వస్తున్నారు. ఇన్నాళ్ళు రెండవ రెండేళ్ళు మూడేళ్ళకో మనకి రావడం సహజంగానే ఉండేది. ఇప్పుడు ఆ సహజత్వం పోయి అసహజంగా మనకి నార్మల్ డెలివరీలు కూడా అవ్వట్లేదు. ఇవన్నీ ఎందుకంటే ప్రపంచంలో ఇవన్నీ కరెక్ట్గా ఉండేటప్పుడే మొత్తం సొసైటీ అంతా బాగుంటుంది, అంతా బాగుంటుంది. మన ఇంట్లో కానివ్వండి, బయట కానివ్వండి బాగుంటుంది. ఇది మెయిన్ ఇంపార్టెంట్ పిల్లల విషయంలో. అందుకని మనం వీలైనంత మటుకు పత్రీజీ చెప్పినట్లు ప్రతి ఒక్కరూ స్కూల్స్కి వెళ్ళి అక్కడ పిల్లలకి, అబ్బాయిల్లోని కూడా, ఎందుకంటే పది సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళ బాడీలో ఈ పద్నాలుగు సంవత్సరాలు వచ్చినప్పటికీ కొన్ని ఎమోషన్స్ బ్యాలెన్స్ తయారవుతాయి. ఆ బ్యాలెన్స్ లేక ఆ ఒత్తిడి, ఆ ప్రభావం అంతా కూడా శరీరంపై ఉంటుంది. ఎన్నో ఉంటాయి చదువు దగ్గర కానీ ఇంట్లో కానీ ఎన్ని ప్రాబ్లమ్స్ అని అనుకోవచ్చు, వాళ్ళకి తగ్గ వాళ్ళకు ఉంటాయి. ఇవాళ రేపు హోంవర్క్లు ఎక్కువ ఉంటున్నాయి, ఇన్ని బుక్స్ ఉంటున్నాయి. సో ఇవన్నీ దృష్ట్యా వాళ్ళ వాళ్ళ టెన్షన్ వాళ్ళకు ఉంటుంది. ఎన్ని టెన్షన్లు ఉన్నా పిల్లలకు మనం ధ్యానం అనేది ఎప్పుడైతే అందిస్తామో ఈ టెన్షన్ల నుంచి వాళ్ళ బాడీ సర్వైవల్ అయ్యి ఆ గర్భాశయము కూడా అక్కడ చక్కగా ఉంటుంది. అలాగే అబ్బాయిల్లో కూడా ఆ పుడితే ఆడపిల్లలు పుట్టడం, లేకపోతే మగపిల్లలు పుట్టడం ఈ ఉంటుంది కదండి. ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి కూడా వాళ్ళకి స్టార్ట్ అవుతాయి. అందుకని పత్రీజీ ఆశయం మేరకు స్కూల్స్కి వెళ్ళి కాలేజ్ కాలేజీలో ధ్యానం నేర్పించండి. రెండోది, మన ఇంట్లో పిల్లలకు కూడా, మన కూతురికి కొడుక్కి అయితే మనం ధ్యానం నేర్పుకుంటాం, మరి అల్లుడికి కోడలికి ఎక్కడి నుంచి ధ్యానం నేర్పిస్తాము? అల్లుడికి కోడలికి నేర్పించడానికి స్కూల్స్. ఇలా ప్రతి ఒక్కరిని ఆ స్కూల్స్లో ధ్యానం పిల్లలకి ఇక్కడి నుంచి ఇచ్చినట్టయితే తర్వాత రెండవ దశ అమ్మాయి అత్తవారి ఇంటికి వెళ్తుంది.
అత్తవారింటికి వెళ్ళినప్పటికీ మనం ఏం చేయాలంటే అక్కడ అమ్మాయికి నాలెడ్జ్ ఇచ్చి ఉండాలి. ధ్యానం ఉన్నప్పుడు చాలా మటుకు మనకు తెలుసు. ధ్యానంతో పాటుగా కొన్ని పుస్తకాలు కూడా మనం ఇవ్వాలి. పక్షి స్టోరీ ఉంటుంది చూడండి, జొనాథన్ లివింగ్స్టన్ సీగల్, ఆ పుస్తకాలు అయితే పిల్లలు బాగా చదువుతారు. పిల్లలకి ఏం పుస్తకాలు ఇస్తాము? మళ్ళా తులసీదళం, ఆత్మని ఇవన్నీ ఇస్తే వాళ్ళ చదువు తక్కువ. అందుకని వాళ్ళకి ఒక యోగ ఆత్మకథ బుక్, జొనాథన్ లివింగ్స్టన్ సీగలు అటువంటివి పిల్లలకి ఇచ్చి పిల్లల గ్రూపులో యూత్కో గ్రూపు కలిపి వాళ్ళని అక్కడ ఉంచితే పిల్లలు పెళ్ళై అత్తవారింటికి వెళ్ళేసరికి అక్కడ ఎలా ఉండాలి అన్న విధానం నేర్చుకుంటారు. మనం బాగుంటే మన పిల్లలు నేర్చేసుకుంటారు, బాగుంటాం. కానీ బయట సొసైటీలోకి వెళ్ళిన తర్వాత స్కూల్లోకి వెళ్ళి కాలేజీలో చదివేటప్పటికి కొంత అక్కడ పిల్లలతోటి కొంత మారిపోతుంది అక్కడ. సో ధ్యానము మనతో పాటు ఇటువంటి ప్రోగ్రామ్స్కి పిల్లలు స్కూల్ సెలవెట్టించని తీసుకురావాలి తల్లి. ఏ బుధవారమో లక్షవారమో క్లాసులు జరుగుతూ ఉంటాయి. అరే స్కూల్ పోతుంది పిల్లలు ఎలా తీసుకొస్తామని ఫస్ట్ మనమే ఆలోచన చేయకూడదు. ఒకరోజు స్కూల్ పోయినా ఏమీ లేదు, నెలకి రెండు స్కూల్ రెండు రోజులు కాలేజీ పో మానేసినా ఏం పర్వాలేదు. ఇక్కడికి వచ్చి ఇటువంటి వాటిలో ఈ పిరమిడ్ ఎనర్జీలో వాళ్ళు స్పెండ్ చేసినప్పుడు ఈ మాటలు విన్నప్పుడు కొంతలో కొంతైనా ఉంటారు. మన మనలాగా ఇన్ని గంటలు కూర్చోకపోయినా ఒక అరగంటైనా కూర్చొని ఒక నాలుగు మాటలైనా వాళ్ళ చెవులో పడతాయి. అద్భుతంగా వాళ్ళలో మార్పులు అనేవి జరుగుతాయి. అలా అమ్మాయి పెళ్ళయి వెళ్ళేసరికి అమ్మాయికి అత్తవారింటికి వెళ్ళేటప్పుడు అమ్మ అత్త ఒకటి కాదు, ఎంతైనా తేడా ఉంటుంది. ఈవేళ రేపు అందరూ బాగానే చూస్తున్నారు, ఇంకా ఎక్కడో కొన్ని కొన్ని ఉంటాయి. అమ్మ చేసింది ఒక దృష్టి కనపడుతుంది, పిల్లకి అత్త చేసింది ఒక దృష్టి కనపడుతుంది. ఆ దృష్టికోణాన్ని మనమే చేంజ్ చేసి పంపడము. అలాగే మరుదులు ఉన్నాయి, అవ తమ్ముళ్ళు ఎలాగ ఇదంతా ఒకేలా ఉండేటట్లుగా మనం పిల్లకి మనం ఉండేటప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా ఉంటారండి. మనం ఎక్కడైనా మిస్ అయ్యి ఉండొచ్చు. అటువంటిప్పుడు పిల్లలకు కూడా మనం ఈ విధానాన్ని ఆ పుస్తకాలు చదివిస్తే వాళ్ళు కొంత సెట్ అవుతారు. అందుకే సో అక్కడి నుంచి అయిన తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు అక్కడ అసలు కదా అక్కడ మొదలవుతుంది. ప్రెగ్నెన్సీ పెళ్ళి అయిన తర్వాత అన్ని అత్తారింట్లో బాగా కలిసిపోతే చక్కగా ప్రెగ్నెన్సీ ఏ ప్రాబ్లం ఉండదు, చక్కగానే బయటకు వస్తారు. అక్కడ ప్రెగ్నెన్సీ టైంలో అమ్మాయి చేయవలసినవి నాలుగు విధానాలు మనందరూ చేయలేలా తిద్దామండి. అమ్మాయి ప్రెగ్నెన్సీ అయిన తర్వాత ధ్యానం చేయడము, రెండోది శాకాహారం తీసుకోవడం, మనకు తెలుసు శాకాహారం ఇంపార్టెంట్. మూడోది చక్కని సంగీతం వినడం, నాలుగోది పొట్టలో బేబీతో మాట్లాడటం. ఈ నాలుగిట్లు ఈ నాలుగు అమ్మాయి చేస్తే ఈ తొమ్మిది నెలలు అద్భుతమైన బిడ్డ ఆరోగ్యం అంతా ఇక్కడే సరి చేసుకుంటారు. చూడండి, ఇప్పుడు చాలా మంది అంటారు ఆ అనారోగ్యాలు మనం ఏదో కర్మలు చేసాము మనకు అనారోగ్యాలు వచ్చాయి. పుట్టిన పిల్లలు ఏం చేస్తారండి? వాళ్ళు ఏ కర్మ చేయలేదు కదా వాళ్ళు. కానీ వాళ్ళకి ఎందుకు అనారోగ్యాలు వస్తున్నాయి? పచ్చకామెర్లు వస్తున్నాయి, ఇవాళ చాలా చాలా ప్రాబ్లమ్స్ మనం చెప్పుకోనక్కర్లో ఎన్నో వస్తున్నాయి పిల్లలకి. ఎక్కడి నుంచి వస్తున్నాయి అవన్నీ? గత జన్మ యొక్క చనిపోయినప్పుడు వాళ్ళకి ఏవైతే ఉంటాయో అవి తిరిగి మళ్ళీ ఇక్కడ పొట్టలో నుంచి వచ్చిన తర్వాత బయటకు వచ్చినప్పటికి టైం టు టైం ఒక్కొక్కటి కూడా యాడ్ అవుతాయి.
ఆగామి కర్మలు అంటారు, సంచిత పాప కర్మలు. సంచిలో మన బ్యాగ్లో ఎలాగైతే నేను పెట్టుకున్నానో అన్ని వస్తువులు, అలాగే మనం గతంలోని మనం చనిపోయినప్పటికీ మన మైండ్ స్టేటస్ ఏ విధంగా ఉందో, బుద్ధి ఎంతవరకు ఉందో, బుద్ధి కర్మానుసారి మళ్ళీ అక్కడి నుంచి పట్టుకొని వస్తాం. అందుకే పిల్లలకి పుస్తకాలు అవి చదివిస్తూ ధ్యానం సత్సంగాలు వినిపిస్తే అక్కడ బుద్ధి మారుతుంది. కర్మ ప్రకారం ఉంటుంది బుద్ధి ఇంతవరకు, ఇక్కడ మనం మార్చొచ్చు. వీటికి పిల్లల్ని మీరు స్కూల్ పోతున్నాయి, అమ్మో అదే పోతుంది ఇది పోతుంది డబ్బులు పోతున్నాయి, ఒకరోజు ట్యూషన్ మానేస్తే మూడు వందల రూపాయలు పోతే ఇలాగా ఆలోచించకండి. ఆడపిల్లలు వీలైతే మటుకు మగ పిల్లలు కానీ ఇటువంటి ప్రోగ్రామ్స్కి తీసుకురండి. సో ఇలాగ పెళ్ళైన తర్వాత ఆ కడుపుతో ఉండేటప్పుడు రోజు అమ్మాయి ధ్యానం చేస్తూ తను ధ్యానానికి కూర్చునేటప్పుడు లోపల బిడ్డకు కూడా చెప్పాలి. ఏదైతే ఆ బిడ్డకు చెప్తుందో బయట వచ్చాక వాళ్ళు అదే పాటిస్తారండి. నిజంగా మిరాకిల్స్. పత్రిజీ రెండు వేల సంవత్సరంలో ఈ ధ్యాన మాతృత్వం అనే కాన్సెప్ట్ అప్పటికే చెప్పడం మొదలుపెట్టారు. అంటే ధ్యాన మాతృత్వం అని అనలేదు, తల్లి బాగుంటే బిడ్డలు బాగుంటారు, ప్రతి స్త్రీ కూడా సహనము ఓర్పు ఉండాలి. అందుకే కదా మనకి లేడీస్కి ఎక్కడికి వెళ్ళినా లేడీస్ ఫస్ట్ అని మనకు ఒక కూర్చోడానికి ఒక కుర్చీయో బెంచి ఎవరు మగవాళ్ళు నిలబడి ఉన్నా మనకి ఇస్తారు ఎక్కడికి వెళ్ళినా. ఎందుకు అంత మనకి లేడీస్ ఫస్ట్ అని మనకి ఎందుకు మనల్ని అంత గౌరవం ఇస్తున్నారు? పత్రిజీ కూడా తెలుసు కదా, అందరు ఎక్కువగా లేడీస్నే ఎంకరేజ్ చేసేవారు. ఎందుకు ఎందుకు అంటే ఒక సృష్టి పరిణామంలో ఒక బిడ్డను భూమి మీద తీసుకొచ్చి పాతిక సంవత్సరాల ఆ బిడ్డను అద్భుతంగా పెంచినప్పుడే ఈ భూమాత భారం తగ్గుతుంది. ఇప్పుడు పుట్టిన పిల్లలందరూ చూడండి, అందరి ఇళ్లలో ఒక బిడ్డ ఖచ్చితంగా శాకాహారమే, వాళ్ళు మాంసాహారం తినడానికి ఇష్టపడటం లేదు. మీరు గమనించండి, ఈ రోజు నేను చెప్పిన తర్వాత కొన్ని పాయింట్లు మీరు మీ చుట్టుపక్కల వాళ్ళ పిల్లల నుంచి అయినా పక్కింట్లో నిలబడి మనం మాట్లాడతాం కదా, వాళ్ళని గమనించండి. చాలా మంది పిల్లలు మాంసాహారం తినడానికి ఇష్టపడటం లేదు, కానీ తల్లిదండ్రులు తెలియక ఏం చేస్తున్నారు, మాంసం తినకపోతే బలం రాదు ఇలా అలా అని కుక్కుతున్నారు వాళ్ళు. అంటే పిల్లలు పుడుతూనే చాలా మంది ఇప్పుడు పత్రిక చెప్పారు, అది యోగులు పుడుతున్నారు. ఇప్పుడు యోగులు పెంచడానికి తల్లిదండ్రులు కూడా యోగులై ఉండాలి. తల్లిదండ్రులు యోగులు లేకపోతే పిల్లల్ని ఎలా పెంచుతారండి? తల్లి శాకాహారి కాకపోతే బిడ్డలకి ఏం పెడుతుంది? మాంసాహారం. మరి ఇంక మాంసాహారం పెడితే ఆ బిడ్డ యోగత్వంతో ఎలా ఉంటాడు? చక్కని ఆరోగ్యంతో ఎలా ఉంటారు? ఆన్ చేస్తాను,
అక్క అక్క విని చాలా బాగా వస్తుంది వాయిస్.
వినపడుతుంది
అక్కర్లేదు,
వినిపిస్తుందా?
బాగుంది, రావట్లేదు,
సరే ఊరుకోండి.
మైక్ అక్కర్లేదు.
పవర్ ఉండాలి. సో ఆ తల్లిదండ్రులు ఎలా ఉంటే పిల్లలు అలాగే పెంచుతారు. తల్లి ధ్యానం చేస్తే రాబాబు నాతో కూర్చొని తల్లి కూడా ధ్యానం చేపిస్తుంది బిడ్డతోటి.
పై పైకి వినిపిస్తుంది.
అప్పుడు మనం అనుకునేటట్టుగా ఆ బిడ్డ పేరు పెరగడము, తన పొట్టలో ఉన్న బిడ్డని అద్భుతమైన ఆరోగ్యం ఎక్కడ వస్తుంది? ఇక్కడ ఈ నాలుగు విషయాల దగ్గరే ఆ బిడ్డ లోపల గత జన్మ యొక్క కర్మలు కూడా ఎలా తొలగించుకుంటుందో చెప్తానండి. ఈ ధ్యానం చేసినప్పుడు తల్లి ఆ ధ్యాన శక్తి లోపల బిడ్డకు కూడా వెళ్ళి మాంసము, దుమ్ములు, రక్తము ఇవన్నీ తయారయ్యే టైంలో ఆ కాస్మిక్ ఎనర్జీ వెళ్ళి ఆ అవయవాలన్నీ అద్భుతంగా సంతరించుకుంటూ కొన్ని కర్మలు అక్కడ శరీరపరంగా ఉన్న కర్మలు కొన్ని అక్కడ తగ్గుతాయి. రెండోది సంగీతం. మనకు తెలుసు సంగీతం వినేటప్పుడు మనము కూడా మంచిగా ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోతాము. అలాగే సంగీతంలో ఆ ఆరు మెయిన్ రాగాలు ఉంటాయి. ఆ మెయిన్ ఆరు రాగాలు మన ఆరు చక్రాలకి అనుసంధానమై ఉంటాయి. ఒక్కొక్క రాగంలో ఒక్కొక్క గుణాన్ని తగ్గించే శక్తి ఉంది. ఒక ఒక రాగం వింటే మనలో ప్రేమ, హిందూ హిందోళ రాగం వింటే హిందుస్థానీ అది వినేటప్పుడు మనలో ప్రేమ, అందరిపైన ప్రేమ ప్రేమ భావం పుడుతుంది. మనకి ఎలాగో ఒకప్పుడు ధ్యానంలో లేనప్పుడు మనకి ఎంత ప్రేమ లేదు. ఈ రోజు మనకు అందరి పట్ల అరే అందరికీ ధ్యానం చెప్పాలి, అందరికీ పుస్తకాలు ఇవ్వాలి అని ఎలా మనకు అనిపిస్తుంది? ఆ ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది మనకి? పత్రిజీ ఎన్నో సంగీత ధ్యానాల్లోనే మూడేసి నాలుగేసి గంటలు మన ధ్యానంలో కూర్చునేటప్పుడు ఆ సంగీతం విన్నటప్పుడు మనకి ప్రేమ కానీ, ద్వేషం తగ్గడం కానీ, ఆ కోపం తగ్గడం కానీ ఇవన్నీ సంగీతంలో ఆ ఆరు రాగాల్లో వస్తాయి. అందుకే మీరు ఎక్కడైనా బయట ఎక్కడైనా నాగస్వరం ఊదుతుంటారు కదా చాలా మంది, సన్నాయి ఏంటి సన్నాయే కదా అని వదిలేయకండి. ఒక పెళ్ళిళ్ళకి వెళ్ళినా గుడి దగ్గర వెళ్ళినా సన్నాయి దొరుకుతుంది. చక్కగా కూర్చొని మీరు సన్నాయిని వినండి. అందులో వాళ్ళు ప్లే చేసే ఆ రాగాల్లో మన బాడీ హీలింగ్ జరుగుతూ ఉంటుంది. అందుకే పిఎస్ఎస్ మూమెంట్లో పత్రిజీ నాలుగేసి గంటలు మూడేసి గంటలు సంగీత ధ్యానము పెట్టినప్పుడు మనం వేగ మనకు అనారోగ్యాలు ఇక్కడ అందుకే తగ్గుతాయి. ఆ రాగాలు ఆ గుణ ప్రభావం తగ్గినప్పుడు ఆ గుణం తాలూకా ప్రాబ్లం కూడా తగ్గుతూ ఉంటుంది. అలాగే మనకి ఆ ఆ తల్లికి మీరు చెప్పండి, మీకు ఎవరైనా ప్రెగ్నెన్సీ వాళ్ళు కనిపించినప్పుడు అమ్మ ధ్యానం చేయడము, చక్కని శాకాహారము, సంగీతము ఇవన్నీ చెప్పినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా పాటిస్తున్నారు. ఇన్నాళ్ళు వినేవారు కాదు. ఇప్పుడు వాళ్ళ బిడ్డల కోసము బయట పిల్లలు చెప్తున్నారు, ఆటిజం పిల్లలు ఎక్కువ వస్తున్నారు. ఇక్కడ తల్లి లెవెల్ బై లెవెల్ మెచ్యూర్ అయినప్పుడు, అత్తవారింటికి వెళ్ళి నాలెడ్జ్ ఉన్నప్పుడు, ఈ కడుపుతో ఉన్నప్పుడు చేస్తే అద్భుతమైన పిల్లలు పుడతారండి. మా మనవరాలు పన్నెండు సంవత్సరాల వరకు మేము ఒక్కరోజు డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళాలి. అసలు మా సాధారణంగా రెండో నెలలు మూడో నెలలు తిప్పుతూనే ఉంటాం. ఓన్లీ పోలియో డ్రాప్స్ మాత్రమే వేసాం తప్ప పన్నెండేళ్ళ వరకు మేము డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళాం. జీకే గారు అయితే వాళ్ళ అమ్మాయికి పోలియో డ్రాప్స్ కూడా వేయలే. పాప ఇరవై సంవత్సరాలు. మనం ఎన్నో పోలియో డ్రాప్స్ వేయించాం, పదకొండు పన్నెండేళ్ళ వరకు వేయిస్తూనే ఉన్నారు. తమ్ముడు అవి కూడా వేయించలేదు. అలా పెంచారనమాట వాళ్ళ పాపతోటి. సో ఇలా ఈ రెండోది సంగీతం మీద మన తల్లికి చెప్తే యూట్యూబ్లో మనకు ఉన్నాయి కదా, యూట్యూబ్లో అందరి దగ్గర ఉన్నాయి ఫోన్లు. ఆ యూట్యూబ్లో పత్రిజీ రెండు మూడు సంగీతాలు వాళ్ళకి తీసి పంపించండి. ఎందుకంటే అంత బేగ చెప్పగానే ఆచరించడం, మనం పంపించడమే. ఆ పత్రిజీ వీడియో ఒకటి, ఆ పత్రిజీ ఫ్లూటు, ఇలా మ్యూజిక్స్ వింటే ఆ బిడ్డ ఆ కడుపులోని ఆ మ్యూజిక్ వినేటప్పుడు కొన్ని గర్జనలో కోపం ఉందనుకోండి, మనం ఒక ముసలమ్మ చనిపోద్ది మన ఇంట్లో, ముసలమ్మకి చాలా కోపం ఉండి ఉండొచ్చు. చనిపోయిన తర్వాత వాళ్ళు ఎక్కడికి వస్తారు? ఏడు జన్మల వరకు మన ఇంట్లోకి వస్తూ ఉంటారు. సాధారణంగా ఇదే జరుగుతుంది. ఆ కోపం కోపం అందుకే మన ఇంట్లో ఒక పిల్లడు కోపం ఉంటే ఒక పిల్లలు శాంతం ఉంటారు. ఎందుకుంటారు అంటే అక్కడ మనం కన్నీతో మనదేమీ ఉండదు, వాళ్ళు తెచ్చుకునేది ఉంటారు. గత జన్మల్లో వాళ్ళు చనిపోయినప్పటికి ఉన్న వాళ్ళ మైండ్ ఏదైతే ఉందో అదే ఇక్కడికి వస్తుంది. అందుకని మనం ఆ సంగీతం వినేటప్పుడు అవన్నీ కూడా కలుగుతాయి. అది ఆ తల్లికి చెప్పి అక్కడ సంగీతం వినేటప్పుడు కొన్ని అనారోగ్యాలు తగ్గుతాయండి. ఎందుకు పూర్తిగా కంప్లీట్ హెల్త్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇది రెండో పాయింట్ కూడా ఆ పొట్టలో ఉన్న బేబీకి తీసుకొని బేబీ అక్కడ తగ్గించుకుంటారు. అక్కడ చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి. ఒక్కొక్క తల్లి చెప్తూ ఉంటే బిడ్డ అలా సంగీతం వింటూ ఉంటే పొట్టలో బిడ్డ తిరిగేస్తూ ఉంటది. రెండో నెల కాడి నుంచి తెలుస్తుందండి. వాళ్ళు గమనిస్తే రెండో నెల వచ్చిన దగ్గర నుంచి ఆ బేబీ చిన్న ఆ కదలిక అనేది ఆ తల్లి పసిగట్టగలుగుతుంది. ధ్యానంలో ఉన్న తల్లి చక్కగా మీరు సంగీతం వింటూ ఉంటే, ధ్యానం చేస్తూ ఉంటే బిడ్డ తిరుగుతూనే ఉంటది. బిడ్డ తిరుగుతుందన్న సంగతి అందరికీ తెలుసు. కానీ ఎప్పుడు తిరుగుతుంది అంటే మనం ఎప్పుడైతే బయట ధ్యానం చేసినప్పుడు, మంచి ఫుడ్ తినేటప్పుడు, సంగీతం వినేటప్పుడు, ఒక టీవీ చూస్తున్నప్పుడు, ఒక పుస్తకాలు చదువుతున్నప్పుడు, అమ్మమ్మ నాన్నమ్మలు వచ్చినప్పుడు మాట్లాడుతున్నప్పుడు ఆ బిడ్డ తిరుగుతూనే ఉంటారు. అదే మనకు సింబాలిజం. మీరు అడగండి ఈరోజు మీ పక్కింట్లో ఎవరైనా ప్రెగ్నెన్సీ వాళ్ళు మీరు మాట్లాడేటప్పుడు వాళ్ళు తిరిగేస్తారు. ఎందుకంటే పిరమిడ్ మాస్టర్లు మాటలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఆ బేబీకి తను తెలుసు, బేబీకి అంతా పొట్టలో ఉన్న బేబీ భగవంతుడితో సమానం. ఏడు సంవత్సరాల వరకు భగవంతుడి శక్తితో కంప్లీట్ గా ఉంటుంది బిడ్డ. ఏడు సంవత్సరాల తర్వాత మార్పు అనేది జరుగుతుంది. సో ఇలాగా సంగీతం గురించి ఆ తల్లికి చెప్తూ మనమే ఒక రెండు మూడు వీడియోలు సంగీత పత్రిసారి వీడియోలు పంపించడమే వాళ్ళకి. మూడవది శాకాహారం. శాకాహారం ఇంపార్టెంట్ మన అందరికీ తెలుసు. మాంసాహారం తల్లి తింటూ ఉంటే బిడ్డ పొట్టలో అసహ్యంగా మొహం పెడుతుంది. ఆ మాంసాహారం వల్ల ఆగామి కర్మలు, బిడ్డ పుట్టిన తర్వాత కర్మలు అనేవి బిడ్డలో యాడవుతాయి. కొన్ని అనారోగ్యాలు అక్కడి నుంచి వస్తాయి. అందుకని ఆ అనారోగ్యాలు కూడా లేకుండా ఉండాలంటే ఇక్కడ శాకాహారం కావాలి. చక్కగా తల్లికి శాకాహారం వల్ల ఉపయోగాలు చెప్పి ఈ ధ్యాన మాతృత్వం పుస్తకం ఉన్నాయండి. చాలా మంది ప్రెగ్నెన్సీ అయితే సూడిది పట్టుకెళ్తారు కదా, స్వీటో పళ్ళు అవన్నీ ఇచ్చేవాడు బోల్డ్ మంది ఉంటారు. ఇప్పుడు అందరి ఇళ్లలో ఫుడ్ మీద అవేర్నెస్ వచ్చింది, అది అందరూ కొనుక్కుంటారు. ధ్యాన మాతృత్వం పుస్తకం అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఉంది. ఈ బుక్ని చక్కగా మీరు ఒక బుక్ వాళ్ళకి కొనివ్వండి. కొనిస్తే రియల్ గా నిజంగా మీరు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఈ పుస్తకంలో వివరంగా చక్కగా ఉంది. ఆ ఆ తల్లి ఆ బేబీతో అయ్యండి వాడు బేబీతో ఎలా కనెక్ట్ అవ్వాలి అనే పుస్తకంలో చక్కా దేవి గారు రాశారమ్మా. బుక్ చాలా అద్భుతంగా మేడం ప్రెగ్నెన్సీ టైంలో తన ప్రెగ్నెన్సీ అయిన తర్వాత పత్రిసారిని అడిగి ఆ బుక్ రాశారు. చాలా అద్భుతమైన ఆ కనెక్టివిటీ ఎలా ఏర్పడుతుంది. ఇప్పుడంటే నేను ఉన్నాను చెప్తున్నాను, ఎవరు చెప్తారో ఒకళ్ళకి మీరు మీరు ఇంతలా చెప్పలేరు కదా, కొన్ని రోజులు మీరు వింటే చెప్పేస్తారు. అందుకని ఆ పుస్తకం ఒకటి ఆ మదర్కి గిఫ్ట్గా ఇవ్వండి మిగతావన్నీ. సో అలా మూడవది ఆ శాకాహారం ఇంపార్టెంట్ చెప్పండి. చక్కగా బయట బయట ఎన్ని రకాలు ఉన్నాయి, మష్రూమ్లు, మరి పన్నీర్లు, ఎన్ని మీల్ మేకర్లు, రకరకాలు ఇవన్నీ చెప్పి అవి వండుకొని తింటే మాంసాహారం గురించి మనం ఈ వివరణ ఇచ్చినప్పుడు వాళ్ళు చక్కగా పాటిస్తారండి. మూడవది, ఈ విధంగా శాకాహారం తీసుకోవడం వల్ల బిడ్డ పుట్టిన తర్వాత మాంసాహారం వల్ల బిడ్డ పుట్టిన తర్వాత కొన్ని అనారోగ్యాలు వస్తాయి, అవి కూడా రాకుండా ఉంటాయి. ఎలాగ మరి కంప్లీట్ హెల్త్ వచ్చింది పిల్లలకి అంటే మా మా మనవలే కాదండి, గత పదిహేను సంవత్సరాలుగా పేరెంటింగ్ ఎక్కువగా అందరిలోకి వెళ్తుంది. ఈ పదిహేను సంవత్సరాల నుంచి ఉన్న తల్లులు ఎంతో మంది చెప్పిన విషయాలు ఇవన్నీ కూడా మన బుక్ లో కూడా ఉన్నాయి, అందులో వేశారు లాస్ట్ పేజీలో. అలాగే నాలుగవది మెయిన్, పొట్ట మీద చెయ్యేసుకొని ఆ తల్లి లోపల బిడ్డతో మాట్లాడడమే. బేబీ ఇగో ఇక్కడ చక్కగా నువ్వు ధ్యాన యజ్ఞంకి వచ్చాము, ఇలా లీలా మేడం చక్కగా గిజా పిరమిడ్ కట్టి ఇక్కడ వచ్చారు, ఈ రోజు మూడు రోజులు యజ్ఞం చేస్తున్నారు, నిన్న ఆల్రెడీ అయింది, ఇగో ఈ రోజు అవుతుంది, ఇంతమంది మాస్టర్స్. తల్లి మనసులో అనుకుంటే చాలు, బయటికే చెప్పక్కర్లేదు. ఎందుకంటే తల్లికి బిడ్డకి పేగుబంధం ఉంది. అలాగే ఇది కూడా తల్లి మా ఆలోచనతోటే బిడ్డ తీసుకుంటారు అన్నీ కూడా. ప్రతిదీ ఇలా చేసుకొని సుభ మనకి ఆ అభిమన్యుడు తల్లి సుభద్ర గర్భంలో ఉండేటప్పుడు కృష్ణుడు చెప్పిన సందేశం విని దాని ప్రకారంగా పద్మవ్యూహంలోకి వెళ్ళాడు. అయితే వెళ్ళడం వరకు విన్నాడు, తండ్రి అక్కడితో ఆపేశాడు చెప్పడం, తిరిగి రావడం అనేది చెప్పలేదు, తిరిగి రాలేకపోయాడు. అతను విన్న జ్ఞానము అక్కడ ఆయన పాతిక ముప్పై సంవత్సరాలప్పుడు ఆయనకు అక్కడ గుర్తు వచ్చింది. ఎక్కడికి పొట్టలో ఉండేటప్పుడు వినిపించిన జ్ఞానము వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే మనకు తెలుసు ప్రహ్లాదుడి స్టోరీ అందరికీ తెలుసు కదండి. లీలావతి కడుపులో ఉంటాడు, విను అమ్మ బ్యాగ్ కడుపులో ఉన్నప్పుడు విన్నదంతా తండ్రి రాక్షసుడైనా బయటకు వచ్చాక చక్కగా జ్ఞానం అంతా వచ్చింది. ఆయన ఎలా వచ్చింది? తండ్రి తల్లి ఏ రోజు చెప్పలేదు భగవంతుడి గురించి, కానీ ఆయన భగవంతుడి గురించి జ్ఞానము నారద మహర్షి చేసిన అది పొట్టలో ఉండేటప్పుడు వాడు బాగా వింటారు పొట్టలో. ఈ మధ్య వాట్సాప్ లో వస్తున్నాయి కదా మీరు షార్ట్స్, యూట్యూబ్ లో అందరూ చూసే ఉంటారు. ఆ అందులో ఈ పిల్లలకు సంబంధించిన బోర్డు వస్తున్నాయి, బిడ్డ గర్భంలో ఉండేటప్పుడు ఏ విధంగా తిరుగుతుంది ఎలాగ ఇదంతా మీరు అవి చూడండి, అలా అటువంటివి. సో అలా నాలుగోది ఏంటంటే పొట్టలో బిడ్డతో తల్లి ప్రతి విషయాన్ని చెప్పడము, తండ్రి కూడా ఇంటికి వచ్చి అమ్మమ్మ నాన్నమ్మలు కూడా మాట్లాడాలి. మా కోడలు కడుపుతో ఉండేటప్పుడు వాళ్ళ వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళింది. మా ఎరకతికి నేను చెప్పాను ఇలాగ, వదిన గారు మీరు లోపల బిడ్డతో మాట్లాడండి, ఏదో అలా ఫుడ్ పెట్టి తల్లికి పెట్టేసి పెంచేయడం కాదు, లోపల మనవరాలతో కనెక్ట్ అవ్వండి అని చెప్పాను. అంటే తను రోజు చక్కగా ఏమో పనులన్నీ చేసుకొని వచ్చి కూర్చొని అమ్మాయి ఏం చేస్తున్నావు అని చెప్పేసి తిని అడగడం మొదలు పెట్టగానే పొట్టలో తిరగడం మొదలుపెట్టింది.
బిడ్డ మనకు చెప్తారు పుట్టుకతో వచ్చిన బుద్ధులు అని ఉంది, అది దాని గురించి చిన్న క్లారిటీ ఇస్తాను. అయితే మా మా ఏరకత్త రోజు కూర్చొని మాట్లాడేది. ఒకరోజు మా ఏరకత్త ఏమొచ్చి వెళ్ళి పలకరించింది. అంటే తిను పొట్టలో తిరగగానే చెప్తుంది, అమ్మాయి తిరుగుతుంది పాప అని మా కోడలు చెప్పేది. ఒకరోజు వెళ్ళి అడిగింది, అడిగితే పాప తిరగలేదు, పడుకుందో ఏమో, ఏ పని పంది పిల్లలాగా తిని పడుకుందని మంచి టిఫిన్ ఏదో చేసిందంట, వాళ్ళు అవి చేసింది, ఫుల్గా పంది పిల్ల తినేసి పడుకుందా ఏంటి నీ కూతురు తిరగట్లేదు అని చెప్పేసి అన్నదని మూడు రోజులు పంది పిల్లలాగా అన్ని తిరిగిందని మూడు రోజులు తిరగలేదు. అమ్మాయి ఇది ఎందుకో నిన్నటి నుంచి తిరగట్లేదమ్మా ఏంటో అని చెప్పేసి మా కోడలు అన్నది. అప్పుడు ఆలోచిస్తే పంది పందిలా తిని పడుకుందా ఏంటి తిరగట్లేదు అన్న మాటకి అలిగింది. మా కోడలు గ్రహించింది, అమ్మ నువ్వు నిన్ను తిట్టావు కదా నువ్వు అప్పటి నుంచి తిరగట్లేదమ్మా అని చెప్తే మా ఎరకత్తేమో కొద్దిసేపు సారీ చెప్పింది. అమ్మ నేను నిన్ను నిజంగా అన్న కదా, సరదాగా అన్నా, నువ్వు తిరగలేదని నాకు ఆన్సర్ చెప్పలేదని నేను నిన్ను అన్నానమ్మా, సారీ అమ్మా ఇంకెప్పుడు అననులే అని చెప్పేసి అంటూ ఉండగానే తిరగడం మొదలుపెట్టింది పొట్టలో. అందుకే అంటున్నాను మీరు ఎక్స్పీరియన్స్ చెయ్యండి. ప్రెగ్నెన్సీ వాళ్ళు మన ఇంట్లోనే ఉండక్కర్లేదు, అందరూ ఉంటారు. వాళ్ళతో ఒక అరగంట కూర్చొని మాట్లాడుతూ ఇది ఓకే లావ్. సో మీరు గమనించండి, మీకే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అప్పుడు మీలో ఒక రకమైన నమ్మకము ఈ ధ్యాన మాతృత్వం అనే దానిపైన మీకు కూడా కలుగుతుంది. ప్రెగ్నెన్సీ వాళ్ళతో మాట్లాడండి మీరు. సో ఇలాగే నాలుగు అయితే ఈ బిడ్డ పుట్టింది తర్వాత అలక పోయింది. పోయిన తర్వాత నేను పాప నాలుగు ఐదు సంవత్సరాలు వచ్చినప్పుడు నాకు గుర్తొచ్చింది. ఎందుకంటే భార్యాభర్తలన్నీ అలకలో ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. మా కోడలు కొంచెం అలక ఉండేది. అరే ఇలా అమ్మకి అలక ఉంది కదా, పొట్టలో ఉన్న బిడ్డలు మరి అంటాం కదా మనం పుడుతూనే బిడ్డకు కూడా వస్తాయి బుద్ధులు అని చెప్పేసి. అలిగేది కదా ఈ పిల్ల అలుగుతుందా ఏమని చూస్తే అస్సలు అలిగేది కాదండి. ఏమైనా కావలిస్తే ఏడిచి అప్పటికప్పుడు తీసేసుకోవడమే తప్ప ఎప్పుడు అలిగి ఆ మూలకి వెళ్ళి కూర్చోడు ఈ మూలకి వెళ్ళి కూర్చోడు అలగలేదు. ఆహా ఇలా అమ్మ బుద్ధులు దీనికి రాలేదమ్మా బాగానే ఉంది అయితే, ఎందుకంటే పొట్టలో ఉండేటప్పుడు ఇంకా ఇలాంటివి ఒక మూడు నాలుగు జరిగాయి.
సౌండ్ వచ్చేస్తున్నాను.
ఇలాంటి మూడు నాలుగు జరిగాయి అనమాట. పొట్టలో ఉండేటప్పుడు మా కొడుకు మాట్లాడినప్పుడు తిరగలేదు, ఒకసారి దానికి చెప్పగానే తిరగడం మొదలుపెట్టింది. ఇవన్నీ అయ్యాయి. అమ్మ బిడ్డ అలుగుతుందన్న విషయం కూడా తెలిసి దానికి వివరణ. ఇప్పుడు మనం ఉన్నాం, మీకు ఏదో కోపం వస్తుంది, మీ కోపానికి గల కారణం మనం చెప్పేస్తే మీ కోపం పోతుందా లేదా? మన ఇంట్లో మన కూతురు అల్లుడో అమ్మ ఏదో చెప్తే అమ్మ అది కాదమ్మా ఇలాగా ఏదో చెప్పగానే మన కోపం తగ్గిపోతుంది. అలాగే తగ్గిపోయింది. సరే చూశాను, ఐదేళ్ళు ఆరేళ్ళు కోపం లేదు, ఏడో సంవత్సరం పిల్ల అసలు అలిగేదే కాదు ఎక్కడ. మళ్ళీ తొమ్మిది పది సంవత్సరాలు వచ్చిన తర్వాత దాని కోపం మళ్ళీ అలక స్టార్ట్ అయ్యింది. అంటే ఏడు సంవత్సరాల వరకు బాగానే ఉంది, కానీ తర్వాత వాళ్ళ ఓన్ మైండ్ అక్కడ తయారవుతుంది. ఏడేళ్ళ వరకు వాళ్ళు దైవంతో కనెక్ట్ అయి ఉంటారు.
మన దీనిలో ఉంటారు, వాళ్ళు కూడా దైవత్వంతో ఉంటారు కనుక ఇటువంటివన్నీ తీసుకోరు. కానీ తర్వాత నుంచి తన ఓన్ మైండ్ డెవలప్ అయింది. ఏడు సంవత్సరాల నుంచి పిల్లల్లో వాళ్ళ క్యూరియాసిటీ ఉంటుంది, మైండ్ ఎక్కువగా అదేంటి ఇదేంటి, ఏం చేస్తే ఏమైంది, చేస్తే ఏమైంది, ఇటువంటివన్నీ వస్తాయి. ఏడు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల వరకు పిల్లల్ని తల్లి ఏ విధంగా కాపాడితే పద్నాలుగు తర్వాత వాళ్ళు అంత అద్భుతంగా తయారవుతారు. ఇక్కడ మెయిన్ ఈ పెంచేదంతా ఏ సెవెన్ టు ఫోర్టీన్ ఇయర్స్ అప్పుడు వాళ్ళు మంచి ఎదిగే టైం. సో అలాగా తల్లి ఎప్పుడైతే ఈ కడుపుతో ఉండేటప్పుడు ఈ నాలుగు చేస్తూ మంచి సినిమా చూడాలి. ఈ సినిమాలు చూసిన ఫైటింగ్ సీన్లు వస్తాయి. సినిమాల్లో ఏముంటాయండి, గంట ఫైటింగ్లు, గంట పాటలు, గంట స్టోరీ ఉంటుంది. చాలా మంది నా దగ్గరకు వచ్చి అడుగుతారు, మా పిల్లలు కొట్టుకుంటున్నారండి. మరి సినిమా చూస్తే అన్ని ఫైటింగ్లు చూస్తే కొట్టుకోక ఏం చేస్తారు, కొట్టుకుంటారు. అందుకని ఆ తల్లి సినిమాలు చూసినప్పుడు ఆ నిమిషానికి లేచి అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోయి ఏదో ఒక మంచిది అంటే తప్పించుకోవాలి. లేదంటే రిమోట్ సౌండ్ తగ్గించేసి ఆ ఫైటింగ్ సీన్లు చూడకుండా ఉంటే పిల్లలు కొట్టుకోరు. బయట చాలా మంది పిల్లలు కొట్టుకోవడమే జరుగుతుంది. ఇంకా చాలా మంది మా పిల్లలు చెప్పిన మాట వినటం లేదు. వినడము అనేది పొట్టలో ఉన్నప్పటి నుంచి నేర్పించాలి. ఇక్కడి నుంచి మీరు, అందుకే అన్నాను పుస్తకంలో అవన్నీ ఉన్నాయి. వినడము అనేది ఇక్కడి నుంచి నేర్పించిన బయట వచ్చిన తర్వాత కూడా పిల్లలు చక్కగా మాట వింటారు. ఇది ఒకటి. తర్వాత అన్నం తినలేదు మా పిల్లలు అంటారు. మెయిన్ పిల్లలు గర్జన్మలో యోగులు పుడుతున్నారు, ఆ వాసనలు పోవు. అందుకని ఇక్కడికి వచ్చాక కూడా ఫుడ్ తినడానికి ఇష్టపడరు. మనం ఏమనుకుంటాము, ఆ కడుపు నిండా ఒక ఎంత పెరగాను ఎంత పప్పానం తింటే పిల్లలు ఏదో బాగుంటుంది, మంచి బలం ఉంటుంది అంటాం. కానీ వాళ్ళకి ఇష్టమైనవి ఏవో ఇన్ని గింజలు, ఇన్ని ఫ్రూట్స్, నట్స్, ఏవి వాళ్ళకి ఇష్టపడితే అవి ఇవ్వండి. ఏమి వాళ్ళు వాళ్ళ బలం ఏమీ తగ్గిపోదు. మనకి గింజల్లో ఉన్న శక్తి మనకు తెలుస్తుంది. ఒక ఖర్జూరం తింటే, ఒక యాపిల్ తింటే ఆ పిల్లడికి రోజుకి తగ్గ ఫుడ్ చాలు ఒక బేబీకి. మనం యాపిల్ తిన్ యాపిల్ పెడతాము, బయట బోల్డ్ అని కుక్కుతాం, ఇంత పప్పానాలు కుక్కుతాం, పెరుగన్నాలు కుక్కుతాం, వాళ్ళు ఊస్తూ ఉంటారు. అందుకని పిల్లలు గద్యంలో యోగులయ్యి మనకు ఇప్పుడు భూమి మీదకి వస్తున్న వాళ్ళందరూ యోగులు పుడుతున్నారు. వాళ్ళు ఈ అన్నిటికీ ఇంపార్టెంట్ ఇవ్వరు. వాళ్ళకి ఏది ఇష్టమో అది పెట్టండి. పిల్లలు సన్నంగా అయిపోతారు, బలం లేదు, ఇవన్నీ ఆలోచన లేకుండా వాళ్ళకి చక్కగా మనం ఆహారము పెట్టడమేనండి. సో ఇలా తల్లి ప్రెగ్నెన్సీలో ఈ నాలుగు జాగ్రత్తలు తీసుకున్న తర్వాత డెలివరీ అయిన తర్వాత పిల్లలకి కొన్ని ఎక్సర్సైజులు అయ్యి ఉన్నాయండి. మనకి పూర్వం నూనె రాసి ఆయిల్ పెట్టి వదిలేసే వాళ్ళని, అది కాకుండా కొంచెం పిల్లల ఎక్సర్సైజులు కూడా చేయాలి. ఎందుకంటే పిల్లలు పుట్టిన తర్వాత బోర్లా, పుట్టిన వారం రోజుల నుంచే బోర్లా పడుకోబెట్టడము, వాళ్ళ క్రాలింగ్ షీట్ ఒకటి యోగా మ్యాట్ లాంటిది ఉంటుంది కదండి, పిల్లలకు అమ్ముతారు వేరేగా. అవి ఆ యోగా మ్యాట్ కొని పిల్లలు బోర్లా పుట్టిన వారం రోజుల నుంచి పడుకోబెడితే చెయ్యిలు ఇలా మనం పెడితే వాళ్ళు ముందుకు పాకుతారు. తర్వాత వాళ్ళకి ఫ్లాష్ కార్డ్స్, తర్వాత వాళ్ళకి పంచేంద్రియ జ్ఞానము వాళ్ళకు ఉండడానికి కొన్ని కర్పూరము, లవంగలు, యాలకులు, ఇంగువ అవన్నీ స్మెల్ చూపించాలి. పుట్టిన వారం ఇంటికి తీసుకొచ్చిన దగ్గర నుంచే ఇవన్నీ స్టార్ట్ చేయాలి.
పిల్లలు పెద్ద అయ్యాక అది ఎందుకంటే ఆరు నెలల వరకు వాళ్ళ మైండ్లో వాళ్ళు పుట్టినప్పుడు వంద శాతం శక్తి ఉంటుంది. ఆ వంద శాతం శక్తిని మనం యూజ్ చేయాలి అప్పుడే. ఆరు నెలల తర్వాత అది నెమ్మదిగా స్టోర్ రూమ్లోకి వెళ్ళి పడిపోతుంది శక్తి అంత యూజ్ చేయ. మనం చూడండి, ఒక పద్యం రోజు చదువుతాం, వచ్చేస్తుంది ఓ పది రోజులకి చదువుతుంటేనే గుర్తుంటుంది. మీరు ఆరు నెలలు పోయాక చూడండి ఆ పద్యం మర్చిపోతాం, వచ్చిన పద్యం అంతా మళ్ళీ మళ్ళీ పోతుంది, అంటే ఉంటుంది. మళ్ళీ ఎప్పుడైనా ఒకసారి తీసి చదివితే మళ్ళీ బయటకు వస్తుంది. అలా పిల్లలకు కూడా వాళ్ళ మా పుట్టినప్పుడు వాళ్ళ కెపాసిటీ వాళ్ళ బాడీలో ఉంటుంది. దాన్ని మనం కాపాడడానికే ఈ పిల్లల ఎక్సర్సైజులు, క్లాతులు కానివ్వండి, స్మెల్, ఇవన్నీ సూపర్ కిడ్ పుస్తకంలో పుట్టిన పిల్లలకి చక్కగా ఆ తల్లికి ఈ పుస్తకం కొనివ్వండి. ఇందులో ఎక్సర్సైజులు ఎలా చేయించాలి, ఫ్లాష్ కార్డ్స్ చదివించడము, మనము ఏంటి ఇవన్నీ మనం ఎప్పుడు చేసామా అని చెప్పేసి మనం అనుకుంటాం. ఈ ఫ్లాష్ కార్డ్ చదివించినప్పుడు ఇలా ఇలా చూపిస్తూ ఇలాగా healing, clapping, sky, fear, turning, ఇలాగా పిల్లలకి కార్డ్స్ మూడు వందల కార్డ్స్ ఉంటాయండి. సెట్ ఉంటుంది అనమాట, కిట్ మొత్తం అనమాట. పంపిస్తాను నేను కావాలంటే. ఇది మీరు ఉంగరాలు పిల్లలకు బట్టలు కొనిచ్చే బదులు ఇలాంటిది ఒక గిఫ్ట్ కొనివ్వండి, ఈ సెట్ కొనివ్వండి. మా మేనల్లుడు పుడితే ఏం చేస్తారు, చిన్న ఉంగరాలు కొని పెడుతున్నారు కదా. ఇప్పుడు ఉంగరాలు రావట్లేదు, ఐదు వేలకి పదివేలు దాటిపోయి చిన్న ఉంగరం కొనడానికి. చక్కగా అవన్నింటిలోనూ ఇలాంటి కార్డ్ సెట్ కొనిచ్చే తల్లికి పిల్లడు పుట్టిన దగ్గర నుంచి ఈ సూపర్ కిడ్ పుస్తకంలో అన్ని ఎక్సర్సైజులు, పిల్ల బేబీ పుట్టినప్పుడు వారం రోజుల నుంచే ఒక స్టీల్ బేషన్లో నీళ్ళేసి పిల్లలతో స్విమ్ చేయించాలి. తల్లి ఇలా పట్టుకొని పిల్లని ఇలా చక్కగా అందులో పెడితే ఆ చిన్న బేబీ చేతులు ఇలా కదుపుతూ స్విమ్మింగ్ చేస్తుంటారు. మనకు చాలా హ్యాపీ అనిపిస్తుంటారు ఆ ఎక్సర్సైజ్ చూస్తే. నిజంగా నాకు వీడియోలు ఉన్నాయండి, నేను ఇస్తాను. తర్వాత ఏడు సంవత్సరాల నుంచి పిల్లలు పెంచడం ఒక టాస్క్ ఇక్కడే ఉంటుంది అసలైంది అంటారు. పిల్లలే పెద్దల పుస్తకంలో పిల్లలు ఏ విధంగా పెంచాలని ఓషో గారు వీళ్ళు పత్రి సార్ ఇచ్చిన పాయింట్లు ఉన్నాయి ఈ పుస్తకము. కొంచెం పెద్ద పిల్లలు ఐదు ఆరు సంవత్సరాల పిల్లలు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పుస్తకం వాళ్ళ తల్లికి ఇస్తే ఈ ఈ పుస్తకంలో ఉన్న విధానం అంటే మనం చెప్పిన విధానం మారిపోయింది. ఒకప్పుడు మనము ఉన్న విధానానికి ఇప్పుడు మన పిల్లలకి చాలా తేడా వచ్చింది. అంతా కూడా ప్రపంచం మారుతుంది, మారుతున్న విలువలతో పాటుగా మనము మారుతున్నాం. సో ధ్యాన మాతృకం ఈ చిన్న పుస్తకం కూడా ఒకటి చేయించుకున్నామంటే, అంటే పాంప్లెట్కి బదులుగా ఇన్ఫర్మేషన్ ఇందులో ఈ మూడు పుస్తకాల తాలూకా ఇన్ఫర్మేషన్ అంతా ఉంది. ఇది బయట స్టాల్లో తెచ్చానండి పుస్తకాలు. చక్కగా ప్రెగ్నెన్సీ లేడీకి లేదా అంగన్వాడీ మీరు వెళ్ళి అంగన్వాడీ టీచర్కి బుక్ ఇవ్వండి. ఇస్తే ఈ బుక్ చదివినప్పుడు ఇందులో ఫోన్ నెంబరు, యూట్యూబ్ ఛానల్ లింకులు, యూట్యూబ్ చేశాను డివైన్ పేరెంటింగ్ అని, అందులో ఈ ఈ వీడియోలు అన్నీ ఉన్నాయి మనకు. అందులో ఆ మదర్ ఎలా పెంచాలి, ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ ఇంకా డీటెయిల్డ్గా ఉన్నాయండి. మనకున్న సమయానికి మనం తొందర తొందరగా మనం ముగించుకున్నాము. సో ధ్యాన మాతృత్వం చేయడం వల్ల ఏంటంటే ఆ తల్లిదండ్రులకి ఫస్ట్ లాభం వాళ్ళకే. స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆ తల్లి ఆ పిల్లతో తపన పడకుండా ఆరాంగా చేస్తే చక్కని ఆరోగ్యం. మనం పెద్ద అయ్యేసరికి నలభై యాభై సంవత్సరాలు అయ్యేసరికి పిల్లలకి ఏమి ఇస్తారు? ఇప్పుడు బీపీలు షుగర్లు ఇస్తారు. ఇవి ఎప్పుడైతే చేస్తారో అవి ఇవ్వము. అద్భుతమైన వాళ్ళ కాన్ఫిడెన్స్, విశ్వాసము, ధైర్యము ఇవన్నీ ఏర్పడతాయి. ఇవన్నీ ఆ పిల్లల్లో మనం ఇచ్చినప్పుడు. ఓకేనండి. చక్కగా ధ్యాన మాతృత్వాన్ని పత్రీజీ ఇచ్చిన దాన్ని తెలుసుకుందాము. బయట స్టాల్లో ఈ నాలుగు పుస్తకాలు నేను తీసుకొచ్చి పెట్టాను మీకు కొద్ది కొద్దిగా కావలసిన వాళ్ళు తీసుకోండి.